కాంగ్రెస్ మండల నాయకులు మన సబ్జెక్టు ఒకటి జరిగితే నిన్న మరో విధంగా మరోసారి మాట్లాడడం జరిగింది. మా జిల్లాల గ్రామంలో గవర్నర్ ఎమ్మెల్యే గారు కేటీఆర్ ఉన్నప్పుడు డబుల్ బెడ్రూమ్కు ల్యాండ్ సేకరణ చేయడమని చెప్పడం జరిగింది. అప్పుడు నా పాలకవర్గం నేను సర్పంచ్గా ఉన్నా, మా నాయకులు అందరం కలిసి జిల్లాల క్రాసింగ్లో 450లో కొంత గవర్నమెంట్ ల్యాండ్ ఉండే, అదేవిధంగా అక్కడ పట్టాదారుగా ఉన్న మా బీఆర్ఎస్ నాయకులు బొల్లి రామ్మోహన్ గారు ఇంకా కొంతమంది నాయకుల ల్యాండ్ ఎమ్మెల్యే గారు అప్పుడు అడిగారు, మంత్రి గారు అడిగి అక్కడ నిర్మాణం చేయాలని మంచిగా ఉంటుందని బాగుంటుందని ఒక ఆలోచనతో కట్టడం జరిగింది. అక్కడ శాంక్షన్ ఎన్ని ఉండే అప్పుడు అంటే 50 ఎన్ని ఉండే. రామ్మోహన్ సంబంధించిన ల్యాండ్ కొంత పట్టా ల్యాండ్ల కొన్నిళ్ళు, వెనుక కొంచెం వెనుక తర్వాత గవర్నమెంట్ ల్యాండ్లో కొన్ని ఇళ్ళు నిర్మాణం 20 ఇళ్ళు నిర్మాణం చేసినాం. ఫౌండేషన్ నుంచి అక్కడ మేము ఉన్నాం. అధికారులు ఉన్నారు, అప్పుడు కలెక్టర్ గారు ఉన్నారు, స్పెషల్ ఆఫీసర్ అందరూ అక్కడ ఉన్నారు. అద్భుతంగా తీర్చిదిద్దిన మంచి కట్టినాం ఇల్లు చాలా కట్టి దానికి పైప్ లైన్ మేము వేసినాం. డైరెక్ట్ ట్యాంక్ నుంచి పైప్ లైన్ మేము వేసినాం, రోడ్లు వేసినాం, అన్ని మౌలిక వసతులను కల్పిస్తాం. తువ్వ దగ్గర ఏంటంటే కాస్ట్లీ ల్యాండ్ ఉండే తువ్వ అనేది అప్పుడు మేము చాలా ప్రయత్నం చేసినాం, కాలేదు. సగం వరకు చేసినాం. మెయిన్ రోడ్ నుంచి ఆర్ఎన్బి రోడ్ నుంచి ట్యాక్స్ వరకు అప్పుడు చైర్మన్ ఉన్నారు, అందరు ఉన్నారు. అధికారులు వచ్చి సగం ట్యాంక్ వరకు కూడా తువ్వ నేనే పోసినాం. తువ్వ ఇప్పుడు మట్టి పోసిన అంత అనవాళ్ళు లేదు. అప్పుడున్న కాంగ్రెస్ నాయకులు ఇప్పుడైతే నేనైతే చిలకపాలెం పలికిన నాయకులు ఉంటారు, ఇటుకటి శ్రీనివాసరెడ్డి కొంతమంది నాయకులు అడ్డం ఉన్నారు. తువ్వ కావద్దని అడ్డం ఉండరు, అక్కడ అడ్డం ఉన్నారు. వీడియోస్ ఉన్నాయి, వీడియోలు ఉన్నాయి. అప్పుడు మా పార్టీలో ఉన్నారు, అప్పుడు మా పార్టీలో ఉన్నారు, అడ్డం ఉన్నారు. అయినా కానీ కొంతమంది నిన్న భూమి దున్నుకున్నారు అనే ఉద్దేశంతో మాట్లాడారు కదా, వీళ్ళని పట్టుకోపోయి ఆసర బాలు అతని క్యాండిడేట్ హైదరాబాద్లో డబుల్ బెడ్ నిర్మాణం దళితుల భూమి గుంజుకున్నారని చెప్పి నా మీద మా బీఆర్ఎస్ నాయకుల మీద ప్రొపగాండా చేసి రోజు ప్రోగ్రామ్ చేయడం జరిగింది. నన్ను బదనం చేయాలి, బీఆర్ఎస్ పార్టీని కేటీఆర్ బదనం చేయాలని. ఇక్కడ ఇప్పుడు కాంగ్రెస్ నాయకులు విపరీతంగా బదనం చేశారు. అయినా ఈ అడ్డంకులకు మేము అభివృద్ధి అనేది ఆపలేదు. మన డబుల్ బెడ్రూమ్ కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ పక్కగా నిర్మించినాం. కానీ దాని తర్వాత వడపోత పోయాలని ఒక గ్రామ సభ ఏర్పాటు చేసినాం, చాలాసార్లు చేసినాం. ప్రతి గ్రామ సభ అప్పుడు కూడా ఫిల్టర్ చేసినాం. 57 ఇళ్ళు మేము అధికారులు ఇక్కడ తీసుకొని విచారణ చేస్తే అందులో 50 ఇళ్ళు ఎలిజిబుల్ అండి. 300 పైన 400 పైన అప్లికేషన్స్ వస్తాయి. వీళ్ళే కావాలని చెప్పి ఎలిజిబుల్ ఉన్నప్పుడు కూడా ఇదే లిస్టు వాళ్ళు ఏదో వంచారో ఆ లిస్టే దగ్గరకు వచ్చే లోపు కావాలని చెప్పి కొంతమంది సోలిపి గ్రామ సభలో లొల్లి పెట్టించడం, తాగిపిచ్చి ఒర్రించడం ఈ కార్యక్రమాలు చేసారు. అక్కడ ల్యాండ్ దగ్గర అదే లొల్లి, డబుల్ బెడ్ కట్టనే అప్పుడు ఇదే కాంగ్రెస్ నాయకులు కేటీఆర్ కేటీఆర్ పేరు వస్తుంది అనేది అన్ని రకాల వాళ్ళే చేశారు. ఇవాళ ఏం చేశారు? గ్రామ సభలు ఎన్ని గ్రామ సభలు పెట్టిన అధికారాలను ఇబ్బంది చేసి ఒక బెదిరించుకుంటా ఏదో కార్యక్రమం చేసి ఆపి అయినా మేము ప్రయత్నం చేసినాం. చాలా వరకు 80% ఫిల్టర్ చేసినాం మేము.
10 గ్రామ సభలు పెట్టచ్చు. ఆ వీడియోలు ఉన్నాయి. ఇక్కడ ఉన్న ఎంఆర్ఓలు ఇద్దరు ముగ్గురు మాట్లాడి అందరికీ తెలుస్తుంది. కానీ వాళ్ళు ఏం చేశారు, మన పొరపాటున తొవ్వ కూడా సగం కొట్టిన అప్పటికి నేను నిన్న రోడ్డు పోసిన, మట్టి నేనే పోసిన, గ్రామ మా నాయకులు బీఆర్ఎస్ అందరం కలిసి పోసినాం, ప్రభుత్వ గజంతా పోసినాం. కొంచెం చేసే ఉన్నాయి. ఇంకా కొంత ల్యాండ్ అనేది తొవ్వ అనేది ఎస్సీల భూమి ఉంది, కొంచెం రామ్మోహన్ ల్యాండ్ ఉన్నది. ఎస్సీల అన్యాయం జరిగిందని వాస్తవానికి కొంచెం ఎస్సీల భూమి తీసుకున్నాం. వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇస్తానమాట వాస్తవం. లేకుంటే లేని పక్షం దాని వెనుక డబుల్ బెడ్రూమ్ కట్టిన వెనుక ఎకరం ల్యాండ్, ఎకరం పైచీలు ల్యాండ్ ఉంది, ఎకరం నర దాకా ఉంది, పట్టా ల్యాండ్ అది ఉంది, రౌండ్ పట్టా ల్యాండ్ ఉంది. దానిలో ఏం చేసినప్పుడు ఒకవేళ 20 ఇళ్ళు ఎలిజిబుల్ అయ్యి తర్వాత మిగతా వారు కూడా అలా పట్టాలు ఇద్దామని ఆలోచన ఉండి ప్రభుత్వం నుంచి ఇల్లు కట్టుకుని సహకారం తీసుకోవాలని పట్టాలు రెడీ చేయాలని ఆలోచన కూడా రెడీ చేసినాం. అంతా అప్పుడు అధికారులు కూడా తెలుసు. కానీ వీళ్ళు ఏం చేసారు, హుటాహుటిన తొవ్వ వీళ్ళు పర్ఫెక్ట్ చేసినట్టు, తొవ్వ లేకున్నా ఉన్నట్టు మా మీద నేను అడ్డం పెడుతున్నామని నా మీద ఆరోపణ చేశారు. నువ్వే మీ దగ్గర వాళ్ళు కలిసి అడ్డం పెట్టినామని మాట్లాడుతూ ఇల్లు కష్టం చేసిన కట్టి ఆడ ఉన్నా కావాలన్నా డబుల్ బెడ్రూమ్లో కట్టించిన నేను. మీరు ఎన్ని ప్రలోభాలు చేసినా లొంగలే, ఎంత ఇబ్బంది చేసినా లొంగలే. మీ కాంగ్రెస్ నాయకులు ఎంతో మందికి బెదిరించిన చేసినా మేము ఇల్లే కట్టించినాం. అంత కష్టపడి ఇల్లు కట్టిన వాళ్ళం తొవ్వ కట్టం ఉంటామా? మీ లెక్క రాజకీయం చేస్తున్నామా? ఇంకోటి ముంగోటి ట్రావెల్ రాష్ట్రంలో దానికి మాకేమవసరం, అవసరం సహకరిస్తాం తప్పితే తొవ్వకు అడ్డం చేస్తున్నాం కాదు. మీరు ఏం చేయాలి, ఇక్కడ ఎంపీడీఓ గారు కానీ సెక్రటరీ ద్వారా కలెక్టర్ గారు పూర్తి ఇన్ఫర్మేషన్ చేయాలి. తొవ్వ లేదు, అధికారులు దీన్ని ఏ విధంగా సర్వే చేసి తవ్వేయాలని దాన్ని సాల్వ్ చేయాలి తప్పితే పట్టదారులు పట్టదు అనుకుంటే మా మీద ప్రలోభాలు చేస్తాం, మేము దుర్మానం చెప్తామా? పట్టదారులను అడిగే హక్కులు ఏం లేదు. అదే పట్టదారులను వేసుకుని హైదరాబాద్ ధర్నా చేసారు మీరు, అప్పుడు ఏంటి మీ సోయి ఇటుపోయిందని అడుగుతున్నా. ఎవరు స్క్రిప్ట్ రాసిస్తే ఇష్టం వచ్చిన ఆరోపణ చేస్తే మేము పడదాం అనుకుంటున్నామా? మీ లెక్క గులాంగిరి చేస్తున్నాం అనుకుంటున్నామా? మీ లెక్క డబుల్ గేమ్ రాజకీయం చేస్తున్నాం అనుకుంటున్నామా? ఎవరు మూస్తారు మీరు? మీరు ఏం చేయాలి? మీరు గడ్డలే పీకలే, మొత్తం డోర్లను ఖరాబ్ అయినాయి, ఆ పైన ట్యాంకులు వేయలేని, మీరు చాలా రోజులు కట్టి కాబట్టి మీరు నిజంగా వాళ్ళకి లబ్ధి చేయాలనుకుంటే డబుల్ బెడ్రూమ్ ఇచ్చిన వాళ్ళంతా మా ఊళ్ళోనే దాదాపు 80% మేము ఎలిజిబుల్ చేసిన వాళ్ళే. కొంత మీరు ప్రలోభాలకు చేసి మీ మీ పార్టీలు ఉన్నారు కాబట్టి అధికార బలంతో కొంచెం చేంజ్ చేస్తే మేము అనుకున్నాం. అయినా మేము అడ్డం పెట్టలే ఎక్కడ మేము, కానీ అని అనుకున్నాం. అయినా బ్లాక్ మెయిల్ రాజకీయం చేయాలి, వ్యక్తిగతంగా కూడా మాట్లాడితే మన వ్యక్తిగత విషయాలు అనుకోవాలి. ఇదే కదా మీరు చేసేది. ప్రతిపక్షాలను మేము ప్రెస్ మీట్ పెట్టాలా, అధికార పక్షాలను ఊరికి మీరేం ప్రెస్ మీట్ పెడతారు? మేము డబుల్ బెడ్రూమ్ కట్టిస్తే మేము సైలెంట్గా ఉన్నాం, మేము అడ్డం పెట్టినామా? వచ్చినామా? ఏమన్నా పంచుతారు పంచుతాం పంచని మా ఊరిలో లాభం జరుగుతాను అనుకున్నాం. మీరు వాళ్ళకి ఏదో ప్రలోభాలు చేసి ఏదో చేసి ఇలా సంగతి ఏంది, వీళ్ళంతా ఎలిజిబులే, వాళ్ళ లెక్కనే వాళ్ళకి ఇచ్చారు, వాళ్ళకి కాదట్లేదు. వీళ్ళకేం న్యాయం చేస్తారు? వెనక ల్యాండ్ ఉన్నది, వాళ్ళ గుంట గుంట భూమి ఇచ్చి ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ మేము డిమాండ్ చేస్తున్నాం. లోకల్ కాంగ్రెస్ నాయకులు చెప్పినాం, మేము అత్త మీకు మేము కూడా వాడదా, మీరే చేయరు, వీళ్ళని తీసుకొని సర్వే చేయరు, వాళ్ళకి ఏం చేస్తారు, ఏ విధంగా న్యాయం చేస్తారు, మేము రాము. మాకేం కావాలి, వీళ్ళ లాభం కావాలి, ఉన్న కూడా లాభం కావాలి, కొట్టిన వాళ్ళని. అంత నా కుటుంబ సభ్యులే 10 ఏళ్ళు వ్యవహారం చేసినాం. ఇక్కడ నచ్చిన విమర్శలు మేము 50,000 కాంగ్రెస్ నాయకులు తీసుకుంటారని మేము మాట్లాడలే. మీ కాంగ్రెస్ నాయకుడు బలమైన క్యాండిడేట్, మీ పార్టీలో ఉన్న నాయకుడే ఊరు మొత్తం వీడియో క్లిప్పులు ఉన్నాయి మాట్లాడుతూ ఉన్నారు ఊళ్ళే. దాని సమాధానం చెప్తారు. ఇంకేం కావాలి మీకు? ఇక?
ఆధారాలు చెప్తే ఏం చేస్తే ఇది సరిపోదు మీకు. ఇది గతంలో తంగళ్లపల్లి మండలం రాళ్లపేటల ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులు తెలియకుండా, కాంగ్రెస్ నాయకుడిని తెలియకుండా ముగ్గు వస్తే తన్ని చరిత్ర మీది కాదా? రేషన్ షాపులలో డబ్బులు తీసుకున్న చరిత్ర మీది కాదా? వీటికి ఎవిడెన్స్ మీకు అవసరం లేదా? ఎందుకు మా మీద ఇట్లా అక్కసు పలుకుతున్నారు మా వ్యక్తిగత విషయాల? మీరు అన్నారు కదా మా చిన్నమ్మకు మా బావకి ఇచ్చినామని, బరాబర్ నేనే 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 ఒక నిరుపేద కుటుంబానికి చెందినవాడిని. వాళ్ళు నిరుపేద కుటుంబానికి కావాల్సిన ఉంచారు, అవి కూడా తీసేయాలి మీరు ప్రయత్నం చేశారు. కానీ అప్పుడున్న కలెక్టర్ గారు అప్పుడు పెట్టిన పేర్లు అవి. మేము వెళ్ళే పైరు చేయలే కదా. వాళ్ళ పేరు ఇది చేయాల్సిన అవసరం ఉంది, నా కుటుంబం పేరు చేయాల్సిన అవసరం ఉంది. మీతో లేరయ్యా, మీ కుటుంబ సభ్యులు లేరా అలా? మీరు కొంతమందికి ఇచ్చారు, మేము అందరిని అంటలేము. దాదాపు బాగా చెప్తున్నాం, 26లలో 20, 21 పక్క ఎలిజిబుల్ ఇచ్చారు. కొంతమంది మీరు మీ ఇన్ఫ్లుయెన్స్ పెట్టి ఇచ్చారు, కొంతమంది ఇద్దరు ముగ్గురు లేరు. మేము మాట్లాడతాం, ఇచ్చుకున్నారు కాబట్టి ఊరుకున్నాం. కానీ మా మీద బదనం చేసారు, మా కేటీఆర్ మీద బదనం చేసారు, కరెక్ట్ కాదు. కట్టించింది కేటీఆరే, కేసీఆరే. ఇప్పుడు లబ్ధిదారుల గుండెలు ఉండేది కేటీఆరే. మీ భయం భ్రాంతులకు గురి చేసి నేను దోలుకొచ్చేది తప్పితే వాళ్ళకి తెలుసు దోలుకొచ్చింది తెలియదా? బోరేసిన నేనాడ, వదిలిపెట్టుకున్నాడు నేను, సీసీ రోడ్డు పోసింది మేము, మా బీఆర్ఎస్ నాయకులు, మా ప్రభుత్వం అప్పుడు. అది మర్చిపోతారా? కనీసం మీరు మీకు ఇవ్వాలనుకుంటే రంగు వేయలేని, డబ్బాలు పెట్టలేని ఘనకార దద్దమ్మ ప్రభుత్వం మీది, దద్దమ్మ నాయకులు మీ కాంగ్రెస్ నాయకులు. మీరు ఇంట్లో ఉంటారా? ఎందుకు వస్తారు అంటే వస్తాం, ఆ టైం వస్తాం, మీరే వాళ్ళ చాలా మా ఎమ్మెల్యే దొరికి వస్తాం, ప్రతి ఇంటికి తింటాం, వాడికి భోజనం చేస్తాం. మీరు చెప్తున్నా సవాలు విసురుతున్న చేయాలి. మీరు నిజంగా లబ్ధిదారులకు న్యాయం చేయాలనుకున్నారు, అక్షర లబ్ధిదారులు ఉన్నారుగా, పెయింట్ వేయించురి, దానికి సంబంధించిన ట్యాంకులు పెట్టు, ట్యాంకులు నల్లలు పెట్టు, దాని అన్ని ఖరాబైనవి. అవి పెట్టి మీకు చిత్తశుద్ధి చేసుకోండి. మీకు శాతగా అంటే చెప్పురి, మా ఎమ్మెల్యే గారికి చెప్తాం, బరాబర్ పెయింట్ వేయిస్తాం, ఆవిడికి సౌకర్యాలు కల్పిస్తాం. మీకు శాత కాకుంటే లేకుంటే మీరు పెట్టేయకుండా మాత్రం మీ ముఖం లబ్ధిదారులు అంతా గరీబుల లక్షణాలు కూడా ఒక్కొక్కటి ఇప్పుడు నిన్న మనం చూస్తున్నాం 10-20 వేలు బయటకు వచ్చి అప్పులు అడుగుతున్నారు. ఇంకా అప్పుల పాలు చేస్తారా? మీకు చిత్తశుద్ధి ఉంటే అది చేయరు. కానీ అక్కడికి వచ్చి ఫోటోలు పోజులు ఇచ్చి గడ్డి సాఫ్ చేసిన గడ్డి మీరే గ్రామ పంచాయతీ కదా. బాగా చెప్తే వాడటానికి చేసినాం, వాళ్ళే చెప్తారు మంచి కట్టించిన మీ కాంగ్రెస్ నాయకులే అక్కడ లబ్ధిదారులు చెప్తారు చాలా మంచి కట్టించారు, నీళ్ళు సౌకర్యం ఉన్నది, మంచిగా అద్భుతంగా ఉంది, తొవ్వడు చూడరు అంటారు, తొవ్వకు బరాబరి మేము సహకరిస్తాం. కానీ మీరు లేనిపోయిన ఆరోపణలు చేస్తే సరికాదు. ఇంతకుముందు పీడీ గారికి చెప్పినాం, ఎంపీడీ గారికి చెప్పినాం, క్షేత్రస్థాయిలో మీరు విచారణ చేయాలి. తొవ్వకు సంబంధించింది మేము మా పని ఏమిటంటే పక్కా చేస్తాం. మా సంబంధించిన అధికారులు కావచ్చు, అప్పుడు అధికారులను విచారణ చేసుకోరు. అప్పుడు ఎంఆర్ఓ గారు ఉండే అడుగురి, ఇక్కడ ఎంపీడీ గారికి చెప్తున్నా, మమ్మల్ని సెక్రటరీ గారు కానీ ఇక్కడ సంబంధించిన అధికారులు మమ్మల్ని అడుగుతారు ఏం చేసి కదా అడుగుతారు. ఎందుకంటే కాంగ్రెస్ నాయకులు చెప్తారు, వాళ్ళ దగ్గర పోవద్దు, మేము చేస్తామని. మీరు చేయరా మరి, మంచిగా చేయరు మీరు, మీకు సాధన మంచిగా చేయరు. కానీ ఇష్టం వచ్చినట్టు మీరు రాసుకునేది ఇదేమో రాజ్యాంగం మీ సత్తు కాదు, చట్టం ఉన్నది అన్ని రకాలుగా ఉంటుంది. అర్థమైందా? ప్రతి ఒక్కరు కూడా నీవు కూడా అనుకోవాలి. ఏదో మీరు నాలుగు చట్టబద్ధంగా ఒక మీరు ఇందిరమ్మ కమిటీలు పెట్టుకొని సార్ సార్ రాసుకున్నట్టు కుదరదు. వీళ్ళకు కూడా న్యాయం చేయాలి. వీళ్ళకి న్యాయం చేయకుంటే ఎక్కడ దాకా మేము పోరాడతాం. వీళ్ళ గురించి వీళ్ళు న్యాయం జరిగే విధంగా మేము పోరాడతాం తెలియజేస్తున్నా. ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులు నోరు దగ్గర పెట్టుకోండి, మీకు ఎవరు భయపడాలి లేదు. ఈ చిరస్థాయిగా ఆ ఇళ్ళ లబ్ధిదారులు ఉన్నారుగా, వాళ్ళ గుండెలు ఉండేది కేటీఆర్, కేసీఆర్, మీరు కాదు. మీరు సోప్ టాప్ చేసినంత మాత్రాన మీ మాటలు ఎవరు నమ్మటం లేడు, వినటం లేడు.
మాకు ఇల్లు లేదు, భూమి లేదు, జాగ లేదు. మాకు 5,000 రూపాయలు సంవత్సరానికి పిల్లలు చిన్నోళ్ళు, ఇద్దరు ఆడపిల్లలు సార్. మాకు ఏం లేదు. అప్పటి నుంచి డబుల్ బెడ్రూమ్ పేరు వచ్చింది సార్. మాకు 12 నెంబర్ పేరు వచ్చింది.
ఏం పేరమ్మా?
కంకణాల ఫస్ట్ నుంచి పేరు వచ్చింది సార్.
అరే ఆగమాట.
అప్పటి నుంచి పేరు వచ్చింది. లాస్ట్ మూమెంట్ తీసేసారు సార్. మొన్న తీసేసారు సార్.
ఇష్టం ఇష్టమని గుడ్డిగా జిరాక్సులు కొంటపోయి, గుడ్డిగా జిరాక్సులు కొంటపోయి పేరు చూసుకుంటే లంచాలు తినుకుంటా ఈ పని చేసిండ్రు.
మనం ఏదో మొదలు
అందరిలో వచ్చింది ఇల్లు వచ్చింది, క్యాన్సిల్ చేయించారు సార్.
ఇక్కడ
నాకు ఉందామంటే గుంటెడు జాగా సుతలేదు సార్. మేము కవర్ కప్పుకొని ఉన్నా సార్. నేను మాకు నా కొడుకు జాగలేక బయటికి పోయి బతుకుతా ఉన్నాడు సార్. మేము అంటే గుంటెడు జాగలేదు, మాకు జాగలేదు, ఏది లేదు.
సార్,
ఆధార్ కార్డులు కొట్టుర్రి, ఆధార్ కార్డులు ఎవరికి ఏమున్నది ఏం ఖాతా అనేది తెలుస్తుంది సార్. ఆధార్ కార్డులల్లా జాగుంటే మాకు ఇయ్యకుర్రి సార్.
ఆన్లైన్ లా కొట్టి చూడండి ఆధార్ కార్డు అంటే ఒక గుంట భూమి ఉంటే
మీ అందరూ చెప్తున్నా, మాకు లేని వాళ్ళకి సాయం చేయండి. గ్రామ పంచాయతీ కాడనేమో మా పేర్లు వచ్చినాయంటే మేము చేతిలో పెట్టినాము. నిన్నటి వరకు మొన్నటి వరకు ఏమో పేర్లు రాలేవని చెప్పని లోపల లోపల ఇచ్చేసారు. నా భర్త లేడు, నాకు ముగ్గురు పిల్లలు. నేను ఒక్కదాన్ని కష్టం చేసుకుంటేనే తప్ప నాకు అసలు ఎవరు సాయం చేసేవారు కూడా లేరు. నాకు ఉండటానికి ఇల్లు కూడా లేదు. కొన్ని ఏళ్ళు యాదని ఇంట్లో కూడా కిరాయి ఉన్నా. ఇప్పుడు ప్రస్తుతానికి శంకరన్ ఇంట్లో కూడా కిరాయి ఉంటున్నా. నాకు ఉండటానికి ఇల్లు లేదు, జాగ లేదు, అత్తమామ లేరు, తల్లిదండ్రులు లేరు, అన్నదమ్ములు పట్టించుకోరు. నాకు ఇద్దరు ఆడపిల్లలు, నాకు సాయం చేయండి. ఒక కొడుకు, నేను నా ఒక్కరెక్కతో కష్టం చేసుకుంటే భర్త నా కుటుంబం పోషించుకుంటే నాకు సాయం చేయరు. నన్ను అన్యాయం చేయకురు, నాకు అన్యాయం చేయకురు. నేను ఆడపిల్ల, నేను నాకు అన్యాయం చేయకురు. నేను మొగ దిక్కులేని దాన్ని, నాకు భర్త కూడా లేడు.
250 18 ఎకరాల 14 గుంటల భూమి అది. దాంట్లో కోఆపరేటివ్ బ్యాంకుకు 2 ఎకరాల దాకా ఇచ్చారు. 2 ఎకరాలు పంతులు నర్సయ్యకి ఇచ్చిండ్రు. 2 ఎకరాలు పెగ్గర్ల పోసేయకి ఇచ్చిండ్రు. 2 ఎకరాలు ఎవరికి ఇచ్చిండ్రు? మా ఎకరం నార మాట్ల ఎల్లయ్యకి ఇచ్చిండ్రు, తండ్రి నర్సయ్య. ఆరు ఎకరం నార మాట్ల ఎల్లవా ఎకరం నార ఇచ్చిండ్రు. తన భర్త పేరు పోసయ్య. బొమ్మల వాళ్ళకు ప్లాట్లకు 2 ఎకరాల 10 గుంటలు ప్లాట్ కేటాయించిండ్రు. పోయింది. ఇప్పుడు 2 ఎకరాల 455లా బై 5లా డబుల్ బెడ్రూమ్లు ఇచ్చారు. పెగ్గర్ల పెంటేకు 2 ఎకరాల 10 గుంటలు ఉన్నది. మిగతా భూమి ఎంత ఉన్నదో అది తెలియదు. అలానే డబుల్ బెడ్రూమ్లు కట్టారు. కడతామన్నాయి 60, కట్టినవి 27. ఈ 27లో మేము వికలాంగుని, ఇగో ఈమె నా బిడ్డ మెంటల్, ఆమె నా భార్య. మా బతుకంతా రోడ్డు మీద ఉన్నది. అప్పుడెప్పుడు నాకంత తెలియదు కానీ బిజ్గ వెంగళరావు ముఖ్యమంత్రి అప్పుడు ఇచ్చిండ్రు. ఇందిరమ్మ గుడ్డిగా ఇచ్చింది మనిషికి 2 గుంటలు. అది రోడ్డులో హైవేల వరకే గుంటన్నర పోయింది, ఇక అర్ధ గుంట ఉన్నది. అది పోతుందా ఉంటుందా, దాన్ని కూల కొడితే మాత్రం ఇల్లు కట్టరాదు, పర్మిషన్ ఇయ్యరాదు సార్. ఇక్కడికి 3 మాటలు వచ్చింది. సర్పంచ్ ఏదో బాధపడి పాపం 3 మాటల పేరు రాయించుకతే గుడ్డి గుడ్డిగా ఎస్ఐ సీను, ఆసరి బాలరాజు, పబ్బతి కిష్టారెడ్డి.
ఇంకోడు గౌండల పోరు పొట్టి ఉంటాడు, వాని పేరు నాకు తెలియదు. వాడు ఈ 10 మంది కాంగ్రెస్ పార్టీలు తీసుకుపోయి గుడ్డి గుడ్డిగా దొంగ లెక్క అక్కడ రాపిచ్చి సర్టిఫికెట్లు ఇస్తారు. లంచాలు తినుకుంటే 50 50 వేలు. ఎస్ఐ సీన్ కానీ పిండి పెడితేనే మా జిల్లాలో బాగుపడుతుంది. ఏం చేస్తాడో చేయండి.
మేము బేడబుడే దంగలు, మాకు ఉంటేందుకు ఇల్లు లేదు, జాగ లేదు. పేరు వచ్చింది 3 సార్లు, అప్పుడు ఉన్నప్పుడు 4 సార్లు పేరు వచ్చింది. ఇప్పుడు కూడా మొన్న ఎస్ఎస్సి నన్ను వచ్చి 4 సార్లు ఇంటికి వచ్చిండు. ఆధార్ కార్డు అన్ని తీసుకొని రాసుకున్నాడు. నీకు డబుల్ బెడ్రూమ్ వచ్చింది తమ్మి, నువ్వేం వేయకు, ఏం మోసాలు చేయకు, అన్న పైసలు అడిగినా కూడా వేయకని అన్నాడు. అట్లే సరే వచ్చిందని అన్న. ఇది తిరిగి పోయినా హాస్పిటల్ పోయినాక తెల్లారి వచ్చిందని అన్న.
తెల్లార వచ్చి
వచ్చిన చోట పేరు తీసేసిరు. ఇక నా పేరు వచ్చిందని చెప్పి తీసేసిరు. ఇది తిరిగి వచ్చి అడిగితే నీకు పేరు రాలేదని అన్నారు. మాకు ఉంటుంది జాగలేదు.
మాకు ఇనుపసామి బేరం చేసుకొని బతుకుతాం మేము
నేను 4 పిల్లలు అన్న నాకు. నేను పూటకి పోతే కానీ వెళ్ళదు నాకు. నేను బేరం నుంచి వచ్చిన ఇక్కడికి మళ్ళీ సిద్దిపేటకి ఆ కుట్లు ఇప్పాలి.
సార్. ఇప్పుడు సిద్దిపేటలోకి వెయ్యి వచ్చినాం సార్. ఇగో ఇప్పుడు హాస్పిటల్కి అక్కడ పోయి సిద్దిపేట నుంచి వెయ్యి వచ్చినాం.
హాస్పిటల్ పోయి వచ్చిన, నాకేం లేదు. నాకు జాగనన్నా ఇల్లు అన్నా నాకు ఇస్తే నేను బతా.
కుట్లు ఊడిపోలే ఇంకా మా కొడుకు.
చూపిద్దాం.